ఈ పాంప్లెట్లు మంచి రుచి ఉంటాయి. పాంప్లెట్లు ముళ్ళులు తక్కువ ఉంటాయి దీంట్లో, తినటానికి కూడా బాగుంటుంది. పాంప్లెట్లు మంచిగా ఫ్రై చేస్తే ఇంకా సూపర్. అంటే రెస్టారెంట్లలో వాటిలలో చేపల ఫ్రై అంటే పాంప్లెట్లే ఇస్తారు. ఇయే ఏంటంటే తక్కువ రేట్లో ఉంటే మంచిగా ఉంటాయి టేస్ట్.
చేపల కూరలో ఇలా ఉల్లిగడ్డ కాల్చుకొని వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. హైలో కాలిస్తే పై పైన మాడిపోతుంది. అదే సిమ్లో నిదానంగా కాల్చుకుంటే లోపలి వరకు మంచిగా ఉడికిద్ది అనమాట. ఇంకా కట్టెల పొయ్యి ఉండి మంచిగా బొగ్గుల మీద కాల్చుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. జీలకర్ర వేయించుకొని మంచిగా దంచి పొడి చేసుకుంటే బాగుంటుంది, మంచి సువాసన ఇస్తుంది కూరకి.
పచ్చిమిర్చి,
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డ పేస్ట్, జీలకర్ర పొడి, మంచిగా ఇలా ముక్కకు కలిసేటట్టు పట్టించుకోవాలి. నీసు వాసన ఉండదు ఫ్రెండ్స్. ఇలా చేయటం వల్ల అసలు చేప నీసు వాసన అనేది ఉండదు. ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాం. దీనివల్ల ఏంటంటే చారు కొంచెం చిక్కదనం అనేది వస్తుంది, మంచిగా గ్రేవీ అనేది వస్తుంది అన్నమాట. పులుసు అనేది మంచిగా గ్రేవీ అనేది వస్తుంది. చేపల కూరలోకెల్లా టేస్ట్ అయినది ఏంటంటే ఉల్లిగడ్డే. ఉల్లిగడ్డ ఎక్కువ వేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. మంచి పెద్ద పెద్ద ముక్కలు. మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకుందాం. అసలు తిరిగి తీవా. చేప ముక్క అనేది గంట పెట్టి తిప్పుకుంటే ఖరాబ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా అనుకుంటే వద్దా?
స్టార్ట్.
అవును.
మూత బంద్ చేయి.
చూడండి ఫ్రెండ్స్, ముక్క కొంచెం కూడా చెదరలేదు, కొద్దిగా కూడా ఖరాబ్ కాలేదు. వేసిన ముక్క వేసినట్టే ఉంది. చారు కూడా మంచిగా చిక్కదనం వచ్చింది. కొంచెం అంత కొబ్బరి పొడి, మసాలా, కలపకుండా ఇలా ముక్క మీద చారు పోసుకుంటే మొత్తం ముక్కకి చారుకి మొత్తానికి పట్టుద్ది. ఎట్టి పరిస్థితుల్లో ముక్క కదిలియకూడదు. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఈ చారుని ఇలా పోసుకోవటం వల్ల పైన తేలే ముక్కకు కూడా కొంచెం మంచిగా పడుతుంది అన్నమాట. మంచిగా కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. నీసు స్మెల్ అనేది అస్సలు ఉండదు. చేపలంటేనే అమ్మో నీసు వాసన అనేవాళ్ళు ఉంటారు, అందులో నేను కూడా ఒకదాన్ని. చిన్నప్పుడు అసలు చేపల కూర అంటేనే భయపడేదాన్ని, అలాంటిది ఇప్పుడు సూపర్గా తింటా.